బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మా అబ్బాయి, నా మనవడు మంచంపై నుంచి కింద పడినాడు. హాస్పిటల్ తీసుకుపోయినాను. రక్తం ముక్కుల నుంచి చెవుల నుంచి కారుతుంది. కారుతుంటే బెతేల్ స్వస్థశాలలో సాక్ష్యం చెప్తా బతకరు అనుకున్నాం, కానీ నేను సాక్ష్యం చెప్తాను, రక్తం నిలబడిపోయింది. ఇదే నా సాక్ష్యం.
ఏమంటే నాకు ఒక బాబు, వాడి తర్వాత 6 సంవత్సరాల వరకు నాకు గర్భఫలం కలగలేదు. ఇక్కడికి వచ్చి అమ్మగారితో ప్రేయర్ చేయించుకున్నాను. తర్వాత నాకు దేవుడు చక్కటి ఆడపిల్లని ఇచ్చాడు. అందుని బట్టి దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా కొరకు ప్రేయర్ చేసిన అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాను.
అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. మా ఊరు కలగట్ల. నా పేరు ఆనందమ్మ. నా సాక్ష్యం ఏమిటంటే, సాక్ష్యం కంటే ముందు దేవుడు నాకు చూపిన దర్శనం చెబుతున్నాను. అయ్య వాక్యం చెప్పుచుండగా వాక్యం ఆపి పాట పాడుచున్నాను, కండ్లు ముచ్చుకొని చప్పట్లు కొడుచున్నాను. ఒక పెద్ద కొండ మీద నుంచి పెద్ద వర్షము, పెద్ద నీరు కారుచున్న, నీరు పారుతున్నవి, కాలం మాదిరి కొండ మీద నుంచి నీళ్ళు పారుతున్నవి. చుట్టూ చాలా విపరీతంగా నీళ్ళు పారుతున్నవి. ఆ నీళ్ళపై యేసు ప్రభు నడిచి వచ్చినట్లు నాకు దేవుడు దర్శనం చూపించాడు. అందుని బట్టి దేవుడు వందనాలు. కుటుంబంలో ఎన్నో వ్యాధి బాధ సమస్యలు అమ్మగారి ప్రార్థన, అయ్యగారి ప్రార్థన మా కుటుంబాన్ని ఆశీర్వదింప చేశాడు దేవుడు. మా కోసం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు. దేవుడు ఆశీర్వదించి కుమారు స్వస్థత ఇచ్చి కాపాడిన దేవునికే కృతజ్ఞతలు.
నా సాక్ష్యం ఏమంటే, మంగళవారం సోమవారం రోజు ఫోన్ చేసి, అమ్మ ఇటుటమ్మ పాలు కావట్లేదమ్మా అంటే ప్రార్థన చేయమంటే అమ్మ ప్రార్థన చేసింది. ఇప్పుడు పాలు సమృద్ధిగా అవుతున్నాయి. దేవుని స్తోత్రాలు. ఇంకొక సాక్ష్యం ఏమంటే, గ్యాసు వాళ్ళు పెట్టిపోయినారు బాగానే ఉంది. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత లీకేజ్ అవుతుంది. పిల్లలు ఉన్నారు, దేవా ఎట్లా దేవా అని ప్రార్థన చేసుకొని, దేవా మరి వాళ్ళే వచ్చి దాన్ని సెట్ చేసే విధంగా చేదేవా నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్తా అనుకున్నాను. వాళ్ళే వచ్చి సెట్ చేసినారు. దేవుడి సాక్ష్యం దీవించును గాక.